Hi friends, welcome to our channel trip to trip. నేను మీ నటరాజు. ప్రజెంట్ నేను వచ్చేసి Tirupati రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా అండి. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కదా. సో అవి కవర్ చేద్దామని చెప్పేసి వాటి అప్డేట్లు కూడా అవన్నీ మీకు షేర్ చేయాలని, అలాగే ఎవరైతే సెప్టెంబర్లో స్వామివారి దర్శనం కోసం వస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఏ టు జెడ్ అలాగే పిన్ టు పిన్ అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మెయిన్గా వచ్చేసి SSD టోకెన్లు ఎక్కడ ఇస్తారు, అలాగే వాటి టైమింగ్స్ ఏంటి, అలాగే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫ్రీ బస్సెస్ అనేసి లేడీస్ కన్నా స్కీమ్ స్టార్ట్ చేసింది కదా. సో అవైతే నార్మల్ బస్సెస్ ఓకే, అదే ఘాటీ బస్సులకి అందుబాటులో ఉందా లేదా, సో ఆ విషయాలన్నీ కూడా షేర్ చేస్తానండి. యాక్చువల్గా తిరుమలలో శ్రీవారి టికెట్లు అనేవి ఆన్లైన్లో three hundred rupees ticket three months బిఫోర్గానే ఇస్తారండి. సో ఎవ్రీ త్రీ మంత్స్ బిఫోర్గా TTD వెబ్సైట్లో పెడతారన్నమాట ఆన్లైన్లో. సో అవి మనం బుక్ చేసుకోలేదు అనుకోండి, తిరుమలకు వచ్చి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఉద్దేశించేసి తిరుమల Tirupati దేవస్థానం వారు ప్రతిరోజు కూడా అంటే నెక్స్ట్ రోజు కావాల్సిన SSD tokens అనేవి వన్ డే బిఫోర్గానే మనకు Tirupati లో మూడు కేంద్రాలు ఇస్తారండి. సో అవి ఎక్కడెక్కడ ఏంటనే కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. అందులో వన్ ఫస్ట్ వన్ వచ్చేసి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస నిలయం, అలాగే థర్డ్ వన్ వచ్చేసి అలిపిరి మెట్ల దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో కూడా SSD tokens అనేవి ఇస్తారనమాట. అసలు యాక్చువల్గా ఈ SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం అనమాట. మనం ఏవైతే ఆన్లైన్లో మూడు వందల రూపాయల టికెట్లు బుక్ చేసుకుంటామో అవి ఇవి ఈక్వల్గా ఉంటాయండి. కానీ దానికి సపరేట్ క్యూ లైన్ ఉంటుంది, దీనికి సపరేట్ క్యూ లైన్లో ఉంటుంది. ఈ SSD టోకెన్ల వల్ల మెయిన్ యూజ్ ఏంటంటే దర్శనం అనేది చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఏవైతే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లు, I mean అదే మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటర్ దర్శనం అంటారు కదా, సో వాటికైతే ఎంత తొందరగా దర్శనం అవుతుందో అదే విధంగా ఈ SSD టోకెన్లో కూడా అంతే ఫాస్ట్గా దర్శనం అవుతుందండి. దానికి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది, దీనికి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది అనమాట టైమింగ్ దర్శనం, స్వామివారి దర్శనం రెండు ఈక్వల్గా ఉంటాయి. అలాగని చెప్పేసి దానికి సపరేట్ లైన్, దీనికి సపరేట్ లైన్ అంటే రెండు లైన్లు కూడా ఎక్కడ మెచ్ చేయరు. సో SSD టోకెన్లు అనేవి ప్రజెంట్ అయితే మధ్యాహ్నం రెండు గంటల నుండే ఇస్తున్నారండి. అదే బ్రహ్మోత్సవాల టైంలో హెవీ ఫ్లోటింగ్ ఉంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎగ్జాక్ట్లీ టూ ఓ క్లాకే ఇస్తారని చెప్పి అనుకోవద్దు. ఒకసారి TTD వారి నిర్ణయాలు ఎట్లా ఉంటాయంటే ఫాస్ట్ ఫాస్ట్గా మారిపోతాయి అనమాట. క్లైమేట్ అయితే ఎంత తొందరగా చేంజ్ అవుతుందో అలాగే TTD వారి నిర్ణయాలు కూడా అలాగే అంతే ఫాస్ట్గా చేంజ్ అవుతాయి. సో మనం కంపల్సరీ టోకెన్ కావాలనుకుంటే మీరు ఎక్కడో దగ్గర బిఫోర్గా వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. అలాగే ఫస్ట్ కమ్ ఫస్ట్ సేవర్ మీద బేస్ మీద టికెట్లు ఇస్తారండి. లిమిటెడ్ టో టోకెన్స్ ఉంటాయి అనమాట. సో పర్ డేకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా టోకెన్స్ ఉంటాయి. సో ఆ టోకెన్లు అయిపోయానుకోండి క్లోజ్ చేస్తారు కౌంటర్, మళ్ళీ నెక్స్ట్ డే అయినా ఇస్తారు టోకెన్స్ అనమాట. సో మీకు టోకెన్లు కంపల్సరీ కావాలనుకుంటే మాత్రం పన్నెండు గంటల కల్లా మీరు క్యూ లైన్లోకి ఎంటర్ అయితే మీకు కంపల్సరీ టోకెన్ దొరుకుతుంది అనమాట. అలాగే ఎవరైతే పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉంటారో వాళ్ళకి టోకెన్ తీసుకోవాల్సిన పని ఉండదండి. అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ అందరూ అందరూ అంటే గ్రూప్గా వచ్చారు, టెన్ మెంబర్స్ వచ్చారు, టెన్ మెంబర్స్ కూడా క్యూలో నిలబడి ఆధార్ కార్డు చూపించి మనం టోకెన్ తీసేసుకోవాలన్నమాట. అంతేగాని ఒక్కరెళ్ళి అందరికీ టోకెన్లు తీసుకురావడం అనేది ఇంపాసిబుల్ అండి. సో అందరూ కూడా క్యూలో నిలబడి టోకెన్లే తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళందరూ కూడా క్యూలో నిలబడి టోకెన్లు తీసుకోవాలి. ఇది మీరు గమనించండి, అలాగే గుర్తు పెట్టుకోండి, మరీ మరీ చెప్తున్నా. సో అర్థమవుతుంది కదా, పన్నెండు సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళందరూ కూడా క్యూలో నిలబడి టోకెన్ తీసుకోవాలి. అది కూడా ఆధార్ కార్డు చూపించాలి. అలాగే పన్నెండు సంవత్సరాల ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి మాత్రం టోకెన్ అవసరం లేదండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే న్యూ బోర్న్ బేబీ ఉంటారో, I mean సంవత్సరంలో పిల్లలు ఉంటారో, తనకి వాళ్ళ పేరెంట్స్కి అలాగే ఆ బేబీతో పాటు సిస్టర్కి కూడా ఫ్రీ దర్శనం ఉంటుందండి. వారికి డైరెక్ట్ సుపథం ద్వారా శ్రీవారి దర్శనం కల్పించబడుతుంది అనమాట. అలాగే ఏదైతే వన్ ఇయర్ బేబీ ఉంటుందో తన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, ఒక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదనుకోండి, హాస్పిటల్లో డిశ్చార్జ్ సమ్మరిస్తారు కదా, అది ఉండాలి compulsory. Date of birth certificate కానీ లేదంటే హాస్పిటల్లో ఇచ్చిన డిశ్చార్జ్ సమ్మరీ, ఈ రెండింటిలో ఏదో ఒకటి మ్యాండేటరీ అనమాట. వీటితో పాటు పేరెంట్స్ తాలూ యొక్క ఆధార్ కార్డులు, అలాగే బేబీ యొక్క పన్నెండు సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో సిస్టర్ కానీ బ్రదర్ కానీ వీళ్ళ ఆధార్ కార్డు. సో ఈ ఫోర్ మెంబర్స్కి కూడా న్యూ బోర్న్ బేబీ, పేరెంట్స్, ఒక బ్రదర్ అండ్ సిస్టర్కి ఫోర్ మెంబర్స్ కూడా సుపథం ద్వారా ఫ్రీ దర్శనం ఉంటుంది అనమాట. వీళ్ళకి ఎటువంటి టోకెన్ కూడా ఎటువంటి తీసుకోవాల్సిన పని ఉండదు. డైరెక్ట్ మీరు సుపథం దగ్గరికి వెళ్ళారంటే మీకు మధ్యాహ్నం పన్నెండు తర్వాత వీళ్ళకి శ్రీవారి దర్శనం కల్పించబడుతుంది అనమాట. అలాగే బేబీ యొక్క అమ్మమ్మలు నాన్నమ్మలు కానీ వీళ్ళకి మాత్రం ఉండదండి, ఓన్లీ పేరెంట్స్కి మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. అలాగే విష్ణు నివాసం శ్రీనివాసంలోనే ఫ్రీ లాకర్స్ కూడా ఉంటాయండి. సో వాటి డీటెయిల్స్, రూమ్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఏ టు జెడ్ ఈ వీడియోలో మీకు చాలా డీటెయిల్గా వివరంగా చెప్తా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి అంతా కూడా Tirupati రైల్వే స్టేషన్ రెనోవేషన్ చేస్తున్నారు, అప్గ్రేడ్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ నడుస్తుంది, చూస్తున్నారు కదా ఆ బిల్డింగ్ అంతా. చెప్పా కదా, ఎవరైతే రైల్వే స్టేషన్లో దిగుతారో వాళ్ళు డైరెక్ట్గా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చేసి, ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇట్లా ఒకటో నెంబర్ ప్లాట్ఫారం నుంచి విష్ణు నివాసానికి డైరెక్ట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇట్లా చూస్తున్నారు, ఇదంతా కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ మీరు విష్ణు నివాసానికి వెళ్ళొచ్చు. కింద నుండి మీరు రోడ్ క్రాస్ చేయవలసిన పని ఉండదండి. డైరెక్ట్గా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కినారంటే మీరు విష్ణు నివాసానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. విష్ణు నివాసంలో SSD టోకెన్లు ఎక్కడ ఇస్తున్నారు ఏంటి, అలాగే విష్ణు నివాసంలోకి వెళ్ళి మనం అన్నప్రసాద కేంద్రము, అలాగే శ్రీవారి కార్యాలయము, ఈ SSD tokens, అలాగే అంతా కూడా మీకు అవన్నీ కూడా చూపిస్తా. విష్ణు నివాసంలోకి వెళ్ళి కవర్ చేస్తాను చూడండి. సో రోడ్డు కూడా క్రాస్ చేయకుండా రైల్వే స్టేషన్ దిగి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి డైరెక్ట్గా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కినామంటే మనం డైరెక్ట్గా విష్ణు నివాసానికి పోవచ్చు అనమాట. ప్రజెంట్ నేను వచ్చేసి విష్ణు నివాసం దగ్గర ఉన్నాను. సో ఇక్కడ SSD టోకెన్లు ఇస్తారని చెప్పాను కదా, విష్ణు నివాసం దగ్గర SSD టోకెన్లు ఎట్లా ఇస్తున్నారు ఏంటని చూపిస్తా పదండి.
చూశారు కదా, విష్ణు నివాసంలో టోకెన్స్ ఇస్తారు. మనకు విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో కూడా రూమ్స్ ఇస్తున్నారండి, కానీ అవి చాలా తక్కువ అంటే తక్కువ రూమ్లు ఇస్తున్నారు. సో ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా రూమ్ తీసుకోవాలనుకుంటే విష్ణు నివాసంలో రూమ్స్ తీసుకోవచ్చు అనమాట. అదే ఈ కౌంటర్స్. అలాగే లాకర్స్ ఉన్న అన్నప్రసాదం కేంద్రం ఉంటుంది, అవి కూడా చూపిస్తా పదండి. విష్ణు నివాసంలో సెకండ్ ఫ్లోర్లో లాకర్లు ఇస్తారు, అక్కడ ఇస్తారు అన్నమాట లాకర్స్. ఇదంతా దానికే లాకర్ల కోసం వెయిటింగ్ ఉన్నట్టున్నారు. చూపించా కదా, అది వచ్చేసి విష్ణు నివాసంలో సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ ఫ్రీ లాకర్స్ ఇస్తారు. అదే రూమ్స్ కూడా ఎవరికైతే ఉండవో వాళ్ళ కోసం లాకర్స్ అనమాట. మనం లాకర్ తీసుకున్నామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా మనకు లాకర్ ఫెసిలిటీస్ ఉంటుంది. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ తర్వాత మళ్ళీ మనం డిపాజిట్ చేయాలన్నమాట. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎక్కడ కూడా రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. అలాగే ఫ్రీ లాకర్ కావాలనుకుంటే కంపల్సరీ ఆధార్ కార్డు అనేది మ్యాండేటరీ అనమాట. సో ఫ్రీ లాకర్ తీసుకోవాలంటే ఆధార్ కార్డు చూపించి మనం ఫ్రీ లాకర్ తీసుకోవచ్చు. లాకర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా మనకి అవైలబుల్లో ఉంటుంది అనమాట. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ తర్వాత మనం మళ్ళీ వాళ్ళకి డిపాజిట్ చేసేసాలన్నమాట, అంటే వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి. అలాగే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఒకసారి మనం ఆధార్ కార్డు లాకర్గా తీసుకున్నామంటే మళ్ళీ వన్ మంత్ వరకు కూడా మళ్ళీ లాకర్ తీసుకునే ఫెసిలిటీస్ ఉండదు. అలాగే ఇక్కడే మనకు అన్నప్రసాదం కేంద్రం కూడా ఉంటుందండి విష్ణు నివాసంలోనే సెకండ్ ఫ్లోర్లో, అది కూడా చూపిస్తా పదండి. శ్రీవారి సేవా కార్యాలయం కూడా ఇక్కడే ఉందన్నమాట. ఇది అన్నప్రసాద కేంద్రం అనమాట. అది వచ్చేసి శ్రీవారి కార్యాలయం, శ్రీవారి సేవకు వస్తారు కదా వాళ్ళకి సంబంధించిన కార్యాలయం అనమాట అది. మనం వచ్చేసి తిరుమలలోని కొండపైకి మూడు విధాలుగా చేరుకోవచ్చు అండి. ఒకటి కాలినడకన, రెండోది వచ్చేసి ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, ఆర్టీసీ బస్సెస్ లేదంటే ప్రైవేట్ వెహికల్స్ కూడా. సో ఈ మూడు విధాలకు కూడా మనం తిరుమల కొండపైకి చేరుకోవచ్చు అనమాట. అయితే ఆర్టీసీ బస్సులో వెళ్ళడం అనేది నేను ప్రిఫర్ చేస్తాను అండి. ప్రైవేట్ ట్రావెల్స్ దందా ఎక్కువ. సో ఫ్యామిలీ ఉంటే ప్రైవేట్ ట్రావెల్స్తో మాట్లాడుకొని ఒకే వెహికల్ వెళ్ళండి. సింగిల్ సింగిల్గా అయితే మాత్రం ప్రైవేట్ వెహికల్లో వెళ్ళొద్దు, వాళ్ళు టూ మచ్ రేట్లు చెప్తారు అనమాట. సో ఆర్టీసీలో వెళ్ళడం అనే నా ప్రిఫరెన్స్. అలాగే ఆర్టీసీ బస్ ఛార్జెస్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. ఏసీకి అయితే వన్ టెన్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే ఎనభై. అలాగే నాన్ ఏసీ అయితే పెద్దవాళ్ళకి నైంటీ, పిల్లలకి యాభై. సీనియర్ సిటిజన్ కోటా కింద కన్సెషన్ ఇస్తారండి, సెవెంటీ రూపీస్ అనమాట. అలాగే అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకున్నాం అనుకోండి వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది అనమాట. అప్ అండ్ డౌన్ టికెట్ వచ్చేసి సెవెంటీ టూ అవర్స్ వరకు కూడా వ్యాలిడ్ ఉంటుంది. సో ఇప్పుడు మనం వెళ్ళామంటే మళ్ళీ సెవెంటీ టూ అవర్స్లో మళ్ళీ కింద దిగొచ్చు అనమాట. So up and down ticket తీసేసుకోండి, ఎందుకంటే ట్వంటీ రూపీస్ సేవ్ అవుతుంది. అలాగే పిల్లల టికెట్ కూడా అప్ అండ్ డౌన్ అనేది టికెట్ ఉంటుంది. సీనియర్ సిటిజన్కి మాత్రం తీసుకుంటే మాత్రం అప్ అండ్ డౌన్ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ నైంటీ రూపీస్లో ట్వంటీ రూపీస్ కన్సెషన్ వస్తుంది కాబట్టి మనం సింగిల్ సైడే తీసుకోవాలి. మళ్ళీ దిగేటప్పుడు మనం సపరేట్ తీసుకోవాలి. ఇవి బస్సు తాలూకు యొక్క ఛార్జెస్ అనమాట. ఈ ఛార్జెస్ ప్రకారంగా మీరు ప్రైవేట్ ట్రావెలర్స్తో బార్గెన్ చేసుకుని పైకి వెళ్ళండి. ఎందుకంటే ఎక్కువ చెప్పారనుకోండి ప్రైవేట్ ట్రావెలర్లే వెళ్ళొద్దు, ఆర్టీసీ బస్సు బెస్ట్ అనమాట, సేఫ్ జర్నీ కూడా. పక్కన శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి ఫ్రీ బస్సు ఉంటుందండి, అగోండి అది కనిపిస్తుంది కదా, అది వచ్చేసి శ్రీవారి మెట్లకి ఫ్రీ బస్సు అనమాట. ఒక్క రూపాయి కూడా మనం పే చేయవలసిన అవసరం ఉండదు, అంతా కూడా ఫ్రీ బస్సే. ఫస్ట్ వన్ వచ్చేసి విష్ణు నివాసం కవర్ చేసాం కదా. సెకండ్ వన్ వచ్చేసి ప్రజెంట్ మనం వచ్చేసి శ్రీనివాస్ కాంప్లెక్స్ జరుగుతున్నాం అనమాట. అక్కడ చూస్తున్నారు టోకెన్ల కోసం లైన్లు, SSD టోకెన్ల కోసం లైన్లు వెళ్తున్నారు.
చూస్తున్నారు కదా లైన్లో ఎట్లా ఉన్నారు జనాలు. ఇది వచ్చేసి శ్రీనివాస్ కాంప్లెక్స్ అనమాట. సో ఇక్కడ కవర్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చా. ఆల్రెడీ క్యూ లైన్లో SSD టోకెన్ కోసం పబ్లిక్లో ఉన్నారు చూడండి. ఇదంతా వాళ్ళే అనమాట. శ్రీనివాసంలో ఉచిత లాకర్స్ ఫస్ట్ ఫ్లోర్లో కలవన్నమాట. మనం ఏవైతే ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకుంటాం కదా శ్రీనివాసమే, అవి వచ్చేసి ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఓన్లీ ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్స్ మాత్రం ఇక్కడ తీసుకోవాలా. ఆ కౌంటర్ వచ్చేసి శ్రీనివాసం గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, చూస్తున్నారు కదా, అక్కడ తీసుకోవాలన్నమాట. ఏవైతే ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకుంటామో వాళ్ళకి మాత్రమే. ఆఫ్లైన్లో ఇక్కడ ఎక్కడ రూమ్స్ ఇవ్వడం లేదండి. శ్రీనివాసంలో కానీ మాధవంలో కానీ ఆఫ్లైన్లో నో రూమ్స్ అనమాట. ఓన్లీ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ రూమ్స్ ఇస్తున్నారు. విష్ణు నివాసంలో మాత్రం ఆఫ్లైన్లో రూమ్స్ కొన్ని ఇస్తున్నారు, కానీ బాగా అంటే బాగా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది అనమాట. ఎందుకంటే కంటిన్యూ రూమ్స్ అనేవి ఇవ్వడం లేదు. ఎవరైనా రూమ్స్ ఏమైనా వెకేట్ చేసారనుకోండి, ఎప్పుడైతే రూమ్ ఖాళీ అయ్యి అది అప్డేట్ అయితే అప్పుడు ఆ క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే ఫస్ట్ ఉంటారో వాళ్ళకి మాత్రమే విష్ణు నివాసంలో రూమ్స్ ఇస్తున్నారు అనమాట. సో Tirupati లో ఆఫ్లైన్లో ఇచ్చే రూమ్స్ ఎక్కడైనా ఉన్నదంటే ఓన్లీ అది విష్ణు నివాసంలోనే. విష్ణు నివాసం ఆరు విష్ణు నిలయంలో మాత్రమే ఆఫ్లైన్లో రూమ్స్ ఇస్తున్నారు. కానీ చాలా అంటే చాలా టైం పడుతుంది, మినిమం ఫైవ్ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్ పడుతుందట అలాంటి చేయాలంటే. కానీ అలాగే అక్కడ క్యూ లైన్లో నిలబడే ఉంటున్నారు. సో ఇంకెక్కడ ఆఫ్లైన్లో మాత్రం Tirupati లో రూమ్స్ ఇవ్వడం లేదు. మాధవ విశ్రాంతి భవనం ఉంటుంది, అక్కడ ఓన్లీ ఏసీ రూమ్స్ అనమాట. సో నాన్ ఏసీ రూమ్స్ అనేవి ఉండవు, అన్నీ కూడా ఏసీ రూమ్సే. మాధవ విశ్రాంతి నిలయంలో మాత్రం ఎటువంటి ఫ్రీ లాకర్స్ కానీ అన్నప్రసాదం కేంద్రం కానీ ఇవేవి ఉండవు. ఓన్లీ అందులో ఓన్లీ రూమ్సే ఉంటాయి, అవి కూడా ఏసీ రూమ్స్ అనమాట. ఇదంటే చాలా ఫేమస్ అనమాట. సో చాలామంది ఇక్కడికే వచ్చి స్టే చేస్తారు రూమ్స్ లేకపోయినా. సో బయట ఎక్కడ అమౌంట్ ఎక్కువ కాబట్టి ఇక్కడైతే ఫ్రీగా లాకర్స్ ఇస్తారు. మీకు అవి కూడా చూపిస్తా. అవి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి అనమాట లాకర్స్. అలాగే అన్నప్రసాద కేంద్రం ఉన్న ఇంకోటి వచ్చేసి అలాగే అక్కడ పరుపులు దుండ్లు కూడా ఉంటాయండి, అవి కూడా చూపిస్తా. చలో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫ్లోర్లో లాకర్స్ ఇస్తాను చెప్పా కదా, ఇక్కడ ఇస్తారండి. ఇది వచ్చేసి లిఫ్ట్ పక్కన ఉంటుంది అనమాట. ఫ్రీ లాకర్స్, ఆధార్ కార్డుతో చూపించుకొని లాకర్స్ తీసుకోవాలా, ఫ్రీ ఆఫ్ కాస్టే. నేనైతే ఎటువంటి లాకర్స్ తీసుకోలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ కొండపైకి వెళ్తా కాబట్టి లాకర్ తీసుకోలేదు. ఒకసారి లాకర్ తీసుకున్నామంటే మళ్ళీ నెల రోజుల వరకు లాకర్ తీసుకోవడం జరగదు అనమాట. ఆధార్ కార్డుతో అప్డేట్ అవుతుంది కాబట్టి వన్స్ ఆధార్ కార్డుతో లాకర్ తీసుకున్నామంటే మళ్ళీ నెల రోజుల వరకు మన ఆధార్ కార్డు పైన మనం లాకర్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. సో అందుకని చెప్పి నేను లాకర్ తీసుకోలేదు. సో మీకు మాత్రం చూపిస్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ పక్కనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శ్రీనివాసంలో ఫస్ట్ ఫ్లోర్లో అండి. చాప తీసుకోవాలనుకుంటే రెంట్ హండ్రెడ్ రూపీస్, చాపకు మాత్రం హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ చేయాలా. అలాగే సెకండ్ వన్ వచ్చేసి కవర్లు, పిల్లో ఉన్న విత్ కవర్లో, దీనికి మాత్రం డిపాజిట్ అవసరం లేదు. దుప్పటి కావాలంటే మాత్రం deposit two hundred rupees, rent ten rupees. అలాగే కంబలు ఉంది కదా, దానికి వచ్చేసి డిపాజిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్, రెంట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. సో ఇది మనకు మార్నింగ్ సెక్షన్ నుండి ఈవినింగ్ సెక్షన్ వరకు అవైలబిలిటీ ఉంటుందండి. నైట్ టైం అయితే మాత్రం అన్ని ఫుల్ అయిపోతాయి అనమాట. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే ఈవినింగ్ సిక్స్ లోపే తీసేసుకోండి. ఇది శ్రీనివాసంలో దొరికే ఫెసిలిటీస్ అనమాట, ఇంకెక్కడా లేవు. ఇంకా చూసారు కదా, చేపలు, పిల్లోలు, కంబల్స్ అనమాట. ఇవన్నీ మనం కొంత డిపాజిట్ కట్టి రెంట్ పే చేసి తీసుకోవచ్చు. లాకర్ కూడా తీసుకోవాల్సిన పని లేదండి, లాకర్ కంపల్సరీ కాదు. సో మనం ఇక్కడికి వచ్చి మనం అమౌంట్ పే చేసినామంటే తీసుకోవచ్చు. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళకి మనం రిటర్న్ చేస్తే మన డిపాజిట్ మనకి ఇచ్చేస్తారు అనమాట. అది ఇది శ్రీనివాసంలో దొరికే. సో ఇక్కడ మనకు ఫ్రీ లాకర్స్ ఉంటాయి. అలాగే అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. ఎవరైతే ఎర్లీ మార్నింగ్ వస్తారో evening four o'clock five o'clock వరకు మనకు టోకెన్స్ కోసం వెయిట్ చేయకుండా ఇక్కడ బయట ఎక్కడ లాడ్జీలు కూడా డబ్బులు తగలేయకుండా ఇక్కడికి వచ్చేసి ఫ్రీగా ఫ్రెష్ అప్ అవ్వండి. అలాగే హాట్ వాటర్తోనే రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయండి. రెస్ట్ రూమ్స్ మన ఇంట్లో ఉన్నట్టు నీట్గా ఉంటాయి అనమాట. హాట్ వాటర్ కూడా వస్తుంది, చాలా నీట్గా ఉంటాయి రెస్ట్ రూమ్స్. సో అవి కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. సో ఇక్కడ ఫ్రీగా మనం లాకర్ తీసుకుని లగేజ్ అందులో పెట్టుకుని ఫ్రెష్ అప్ అయ్యి టోకెన్లు తీసుకొని మరుసటి రోజు దర్శనంకి వెళ్ళడం బెటర్ అనమాట. సర్వదర్శనంకి వెళ్ళి లేని పని ఇబ్బందులు పడేదానికన్నా ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడ మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. సో SSD టోకెన్లు ఉంటేనే పైకి వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు అట్లా కాదు ఇట్లా కాదు మేము సర్వదర్శనంగా పోతాము అంటే ఇక మీ ఇష్టం అనమాట, మీ కర్మ అనమాట. సర్వదర్శనం అయితే ర్యాంప్ అంటే మామూలు ర్యాంప్ కాదు, చాలా రష్ ఉంటుంది. క్యూ లైన్లు ఎక్కడ నారాయణగిరి ఆలయం ఇంకెక్కడెక్కడో ఉంటాయి అనమాట. శిలాతోరణం దగ్గర బ్రహ్మోత్సవాల టైంలో అయితే ఎక్కడెక్కడికో దాటిపోతుంది క్యూ లైన్. ఆ క్యూ లైన్లో మనం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర రావడానికి కొన్ని రోజులు పడుతుంది అనమాట. సో SSD టోకెన్ తీసుకోవడమే మంచిది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే SSD టోకెన్కి అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట. SSD టోకెన్ ఉంటే మీకు within five to six అవర్స్లో దర్శనం అవుతుంది. సో SSD టోకెన్ తీసుకొని దర్శనంకి వెళ్ళండి, ఇది నా సజెషన్ అనమాట. మీకు ఇదే ఫ్లోర్లో అన్నప్రసాద కేంద్రం ఉంటుంది, అది చూపించలేదు, అది కూడా చూపించేస్తా. ప్రజెంట్ అయితే ఫోర్ అవుతుంది కాబట్టి క్లోజ్ చేశారు, చూపిస్తా పదండి. ఇదిగోండి, ఇదే అన్నప్రసాద కేంద్రం అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు నుండి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ వరకు పెడతారు. చెప్పా కదా ప్రజెంట్ అయితే బంద్ ఉంది. మళ్ళీ నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు అనమాట. నైట్ వచ్చేసి సెవెన్ నుండి నైన్ టెన్ వరకు పెడతారనమాట. ఇది శ్రీనివాసంలో ఉన్న అన్నప్రసాద కేంద్రం యొక్క వివరాలు. చూసిన బ్యాక్ సైడ్లోనే ఉంది. అలాగే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, ఎవరైతే లాకర్లుగా లాకర్లు తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ఈవినింగ్ లోపు సిక్స్ లోపు వచ్చేసి లాకర్లు తీసుకోండి. ఈవినింగ్ మీకు ఎప్పుడు పడితే అప్పుడు లాకర్లు ఇస్తారు అనుకో, నైట్ టైం ఎవరు స్టాఫ్ అనేది ఉండరు అనమాట. సో ఈవినింగ్ సిక్స్ లోపల మనకు లాకర్స్ ఒకటి ఇస్తారు. అలాగే బెడ్షీట్లు కానీ పిల్లోలు కానీ ఏవైనా ఎర్లీగా వచ్చి తీసేసుకోండి, ఎందుకంటే నైట్ అయిపోతే అందరూ తీసేసుకుంటారు కాబట్టి. సో మళ్ళీ మనకి అవైలబిలిటీ ఉండదన్నమాట. సో అవి అనేది లిమిటెడ్లో ఉంటాయి కాబట్టి అందరికీ దొరకవన్నమాట. So night ten ఓ clock ఆ టైంకి ఎవరైనా రీచ్ అయ్యారు అనుకోండి, వాళ్ళకి దొరకవన్నమాట. సో నాకు తెలిసి ఈవినింగ్ సెవెన్ లోపు మ్యాక్సిమం సెవెన్ లోపు తీసుకోవడానికి ట్రై చేయండి. బెడ్షీట్లు కానీ పిల్లో కానీ చాప కానీ ఏవైనా తీసేసుకుంటే మీకు ఎక్కడైనా హాల్స్, ఇక్కడ చాలా హాల్స్ ఉంటాయి అన్నమాట శ్రీనివాసంలోన. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా హాల్సే ఉంటాయి అన్నమాట. సో మీరు ఎక్కడ కూడా స్టే చేయొచ్చు.
స్టే చేసి ఉండొచ్చు అనమాట. అవి కానీ తీసుకుని ఎక్కడైనా మనం ఫ్యామిలీతో వచ్చినా, బ్యాచిలర్స్ వచ్చినా, సింగిల్స్ వచ్చినా ఈజీగా ఉంటుంది అనమాట. సో మీరు ఏం చేస్తారనమాట, ఈవినింగ్ ఏదైతే ఎనిమిది గంటల లోపు మాత్రం లాకర్స్ కానీ షాపులో దుండు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ శ్రీనివాస్ కాంప్లెక్స్లో ఉన్న లాకర్స్ అనమాట, చూడండి. అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, అంటే దీన్ని ఏమన్నా నాకు అర్థమవుతలేదు. యాక్చువల్గా ఇది నా ఓన్ లాక్ అనమాట. నేనైతే లాకర్ తీసుకోలేదని చెప్పాను కదా, ఇది నేను ఇంటి దగ్గర నుంచి ఓన్ లాక్ తీసుకొచ్చిన. మనకు అప్పుడప్పుడు ఇట్లా ఖాళీగా ఉంటాయి, ఏవి లాక్స్ ఉండవు అనమాట. అప్పుడు ఏం చేస్తారనమాట, మన ఓన్ లాక్ తెచ్చుకొని లగేజ్ ఇక్కడ పెట్టేసుకొని లాక్ వేసుకొని బయటకు వెళ్ళిపోయి వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అదే మన ఆధార్ కార్డు ఇచ్చుకున్నాం అనుకోండి, లాకర్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు నెల రోజుల వరకు లాకర్ ఇవ్వరు అనమాట. సో నేను ఎప్పుడు పడితే అప్పుడే వస్తూ ఉంటాను కాబట్టి అప్పుడప్పుడు ఈ ట్రిప్ నేను యూజ్ చేస్తాను. నా ఓన్ లాక్ తీసుకొచ్చి ఎక్కడైతే ఇక ఖాళీగా ఉన్నాయి చూసారా, ఇదంతా ఖాళీగా ఉన్నాయి, ఇటువంటి లాకర్లో మన లగేజ్ పెట్టుకోవచ్చు అనమాట. అదే సింగిల్గా వచ్చాం కాబట్టి లగేజ్ కూడా బయట పెట్టాం అనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. సో మనం ఓన్ లాక్ తీసుకొచ్చి లగేజ్ అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, పెట్టేసుకొని లాక్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. నా లగేజ్ అందులో పెట్టేశాను. పొద్దున్న వచ్చి తిరుక్కొని తిరుక్కుంటూ ఇప్పుడు వచ్చాను అనమాట. అది సో ఇదో టిప్ అనమాట. యాక్చువల్గా ఇట్లా చేయకూడదు కానీ తప్పదు, ఒక్కోసారి ఇట్లా చేస్తా అనమాట. నేను నడిచిన రోజులు నడుస్తుంది, లేకపోతే వాళ్ళు పట్టుకుపోతారు. మనం రిక్వెస్ట్ చేసుకొని మన లగేజ్ మనం మనం తీసుకోవాలన్నమాట. ఇది ఒక చిన్న టిప్గా తీసుకోండి అంతే. ఇది యాక్చువల్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, కానీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనం లాక్ వేసుకొని లగేజ్ పెట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. అది మనం వచ్చేసి ఇప్పటి వరకు ఫస్ట్ వన్ వచ్చేసి విష్ణు నివాసంలో కవర్ చేసాం. అలాగే సెకండ్ వన్ వచ్చేసి శ్రీనివాస్ కాంప్లెక్స్లో SSD tokens, లాకర్స్, అన్నప్రసాద కేంద్రం కూడా కవర్ చేసాం కదా. అలాగే థర్డ్ వన్ వచ్చేసి అలిపిరి టోల్గేట్ దగ్గర, అదే అలిపిరి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తున్నాం అండి. సో అక్కడ కూడా SSD tokens, శ్రీవారి కాలినడక మార్గంలో వెళ్ళే దివ్య దర్శన టోకెన్స్ అనేవి ఇక్కడ ఇస్తారనమాట. భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తారు. ఇది సపరేట్ కౌంటర్ అనమాట. సో అవి కవర్ చేయడం అన్నట్టుగా వెళ్తున్నా. సో అవి కూడా చూపించేస్తే ఓపెన్ అయిపోద్ది అని చెప్పేసి వెళ్తున్నా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అవి చూపిస్తా. ఇదే శ్రీ భూదేవి కాంప్లెక్స్ అనమాట. అదంతా చూస్తున్నారు కదా, భూదేవి కాంప్లెక్స్లో SSD టోకెన్ల కోసం క్యూ సిస్టమ్ అనమాట. ఆల్రెడీ ఐదు కంపార్ట్మెంట్లు ఫుల్ అయిపోయి ఉన్నారన్నమాట. ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్కి ఇస్తారట. సో ఆల్రెడీ కంపార్ట్మెంట్లు అన్నీ ఫుల్ అయి ఉన్నాయి. ఇక్కడే మనకి దివ్య దర్శన టోకెన్లు అనేవి కూడా ఇక్కడే ఇస్తారన్నమాట. చూడండి కంపార్ట్మెంట్లు అన్నీ ఎట్లా ఫుల్ అయి ఉన్నాయి. దాదాపుగా ఐదే కంపార్ట్మెంట్లు ఉన్నాయి. చివరి మీకు కనిపింది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఆల్రెడీ ఐదు కంపార్ట్మెంట్లు కూడా ఫుల్ అయి ఉన్నాయి అనమాట. జనాలు SSD టోకెన్లకు చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది. సో చెప్తున్నా కదా, బ్రహ్మోత్సవాలకు వచ్చేటోళ్ళు అయితే మాత్రం బిఫోర్గా వచ్చి క్యూ లైన్లో జాయిన్ అవ్వండి, అప్పుడే మీకు టోకెన్స్ దొరుకుతాయి అనమాట.
ఎందుకు ఎంత డిమాండ్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఏవైతే ఉంటాయో వాటికి వీటికి సేమ్ టైంలో దర్శనం అవుతుంది అనమాట. ఒక వన్ అవర్ అటు ఇటు ఉంటుంది. అంటే మనం టైం స్లాట్ ప్రకారం మనం లోపలికి వెళ్తే మనకు with in four to five అవర్స్లో దర్శనం అయిపోతుంది అనమాట. అదే మనకి ఎటువంటి SSD టోకెన్ లేకుండా సర్వదర్శనంగా వెళ్ళామనుకోండి, దర్శనం వచ్చేసి ఎంత టైం పడుతుంది అని చెప్పలేము. డిపెండింగ్ ఆన్ డ్రెస్ బట్టి ఉంటుంది అనమాట. ఒక్కోసారి ట్వంటీ ఎయిట్ అవర్స్ సో అట్లా పడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి SSD టోకెన్లకి అంత డిమాండ్ అనమాట. సో SSD టోకెన్లు ఉంటే మనకి దర్శనం అనేది five to six hours five to six hours complete అయిపోతుంది. సో అందుకే SSD టోకెన్లకి చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది. అలాగే అందులో బ్రహ్మోత్సవాలతో ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారు. సో అప్పుడు మీకు SSD టోకెన్లు కావాలనుకుంటే మాత్రం మీరు బిఫోర్గా పన్నెండు గంటల నుండి క్యూ లైన్లో ఉండే మీరు టోకెన్ తీసుకోండి. ఏదైతే ఈ టైంలో four to five hours wait చేయడం బెటర్. దీనికంటే అక్కడ వాచిపోతుంది అనమాట. అక్కడ ముప్పై గంటలు నలభై గంటల బ్రహ్మోత్సవాల టైంలో. సో దానికన్నా ఇది బెటర్. సో అందుకే నేను ఏమని చెప్తానంటే ఎటువంటి టోకెన్లు లేని వాళ్ళు మాత్రం SSD టోకెన్లు తీసుకుని కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు దర్శనం అనేది కొంచెం ఈజీ అవుతుంది అనమాట. లేదంటే ర్యాంప్ అండ్ ర్యాంప్ అవుతుంది, చిదిగిపోతుంది అనమాట, చిత్తడైపోతుంది. ర్యాంప్ అండ్ ర్యాంప్ అట్లా ఉంటుంది బ్రహ్మోత్సవాల టైంలో. సో కంపల్సరీ SSD టోకెన్ తీసేసుకోండి. అలాగే మీకు ఇంకా చెప్పవలసిన విషయం ఏంటంటే ఏవైతే మీరు దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటారో అది మాత్రం కాలినడక దర్శనం ద్వారా వెళ్ళాలండి. SSD టోకెన్ మీరు ఎట్లా తీసుకున్నా పర్వాలేదు, అంటే మీరు ఎక్కడైనా తీసుకోండి. ఒకటి చెప్పాను కదా, ఫస్ట్ వన్ వచ్చేసి విష్ణునివాసం అయినా తీసుకోవచ్చు, లేదంటే శ్రీ శ్రీనివాస్ కాంప్లెక్స్ అంటే టోకెన్ తీసుకోవచ్చు, లేదంటే థర్డ్ వన్ వచ్చేసి చెప్పాను కదా భూదేవి కాంప్లెక్స్, ఇక్కడ కూడా మీరు SSD టోకెన్ తీసుకోవచ్చు. ఈ SSD టోకెన్ తీసుకుని మీరు ఎట్లయినా కొండపైకి వెళ్ళొచ్చు. I mean అంటే అలిపిరి కాలినడక మార్గం ద్వారా కానీ, లేదంటే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా కానీ, లేదంటే ఓన్ వెహికల్, లేదంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. సో ఈ విధంగా మీరు పైకి చేరుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ చిన్న మెలకు ఉందండి. ఏదైతే దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటారో మాత్రం వీళ్ళు మాత్రం కంపల్సరీ శ్రీవారి మెట్టు మార్గం ద్వారా మాత్రమే వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళి పన్నెండు వందల మెట్ల దగ్గర టోకెన్ స్కానింగ్ చేసుకుంటేనే ఆ టికెట్ అనేది వ్యాలిడ్ అవుతుంది, దర్శనానికి ఎంట్రీ ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు దివ్య దర్శనం టోకెన్ తీసేసుకుని అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ, లేదంటే బస్సులో కానీ ఓన్ వెహికల్ కానీ వెళ్ళారంటే ఆ టికెట్ ఇన్వాలిడ్ అవుతుంది అనమాట. ఇది మీరు గమనించుకోండి. ఏదైతే దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటారో వీళ్ళు మాత్రం కంపల్సరీ శ్రీవారి నడక మార్గం ద్వారా వెళ్ళాలన్నమాట. వెళ్ళి పన్నెండు వందల మీటర్ దగ్గర స్కానింగ్ చేయించుకోవాలి, అప్పుడే ఆ టికెట్ వ్యాలిడ్ అవుతుంది. ఎందుకు పదే పదే సార్లు చెప్తున్నా అంటే ఏదైతే దివ్య దర్శనం టోకెన్ టికెట్ ఉంటుందో వాళ్ళు తీసేసుకున్న నార్మల్ బస్సు ఎక్కి వెళ్ళడం కానీ అలిపిరి మార్గం ద్వారా వెళ్ళడం కానీ జరుగుతుంది, వాళ్ళకి టికెట్ వ్యాలిడ్ అవ్వదు అనమాట. అందుకే ఇన్నిసార్లు పదే పదే సార్లు చెప్తున్నా. అలాగే మిగతా మీరు ఏ టోకెన్ తీసుకున్నా మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు. అలాగే మీకు ఏవైనా ఆల్రెడీ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న త్రీ హండ్రెడ్ రూపీస్ కానీ, లేకపోతే ఏమైనా సేవ టికెట్లు ఉన్నా కూడా మీరు మీకు ఏమైనా మొక్కులు కూడా ఉంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ, లేదనుకుంటే శ్రీవారి నడక మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో దానికి ఎటువంటి అబ్జెక్షన్ ఉండదండి. శ్రీవారి మెట్ల మార్గంలో కానీ అలిపిరి మార్గంలో కానీ ఎటువంటి టోకెన్స్ ఇవ్వటం లేదు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడో ఒకప్పుడు జమాకాలంలో ఇచ్చేటోళ్ళు, ఇప్పుడైతే మాత్రం ఎక్కడ కూడా టోకెన్ నడక మార్గంలో ఎక్కడ టోకెన్లు ఇవ్వట్లేదు. ఓన్లీ ఈ మూడు ప్లేసెస్లో మాత్రమే టోకెన్స్ ఇస్తున్నారు. ఓకేనా?
ఫుల్ రష్ అంటే ఫుల్ రష్గా ఉంది, మామూలు లేదు పబ్లిక్. ఇప్పుడే ఎంత ఫ్లోటింగ్ ఉందంటే ఓన్లీ ఇది భూదేవి కాంప్లెక్స్. ఇంకా మనకి విష్ణు నివాసం ఉంది, శ్రీనివాస్ కాంప్లెక్స్ ఉంది, అక్కడ కూడా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట. ఎంత పబ్లిక్ ఉన్నారు చూసారా? సో SSD టోకెన్లు అంటే ఇంత డిమాండ్ అనమాట. దీనికి తగ్గట్టుగా మీ ప్లాన్ మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే ఏదైతే అలిపిరి కాలినడక మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి మాత్రం మార్నింగ్ ఐదు గంటల నుండి అలౌ చేస్తారండి. మార్నింగ్ ఐదు గంటల నుండి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా అలౌ చేస్తారనమాట. సో సిక్స్ తర్వాత చెప్పలేమన్నమాట. సో అప్పటికప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మార్నింగ్ ఫైవ్ నుండి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా అలిపిరి నడక మార్గం ఏదైతే ఉంటుందో ఆ అలిపిరి నడక మార్గం ద్వారా మనకి అలౌ చేస్తారనమాట. సో అలిపిరి నడక మార్గం ద్వారా పైకి చేరుకుంటే మినిమం సిక్స్ నుండి సెవెన్ అవర్స్ పడుతుంది, డిపెండింగ్ మనం వాకింగ్ బట్టి మన స్టామినా బట్టి ఉంటుందన్నమాట. సో ఎట్లా కాదన్నా సిక్స్ అవర్స్ పడుతుంది కంపల్సరీ. అలి ఏదైతే అలిపిరి నడక మార్గం ఉంటుందో అదైతే కొండ కింద నుండి కొండపైకి వెళ్ళడానికి మినిమం సిక్స్ అవర్స్ పడుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి శ్రీవారి నడక మార్గం ఉంది కదా, అది వచ్చేసి మార్నింగ్, అది కూడా మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా అలౌ చేస్తారు. అలాగే ఇక్కడ మీరు ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరైతే పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉంటారో వాళ్ళకి మాత్రం మధ్యాహ్నం రెండు తర్వాత మాత్రం ఈ రెండు నడక మార్గాల్లో మాత్రం అలౌ చేయరనమాట. సో వాళ్ళతో పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉంటే మాత్రం మధ్యాహ్నం రెండు తర్వాత వాళ్ళకి నడక మార్గంలో అలౌ చేయరనమాట. ఎందుకంటే ఆల్రెడీ రీసెంట్గా మీరు ఏమైనా ఉంటారు లేదా వినైనా ఉంటారు, నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగినాయి. చిరుతిపులు రావడం, పిల్లని ఎత్తుకుపోవడం ఇవన్నీ జరిగాయి. కాబట్టి అప్పటి నుండి TTD వాళ్ళు స్ట్రిక్ట్గా మధ్యాహ్నం రెండు తర్వాత పన్నెండు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఎంత మాత్రం పైకి అలౌ చేయట్లేదు అనమాట. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ ఉన్న ఎవరున్నా కూడా ఎవరైతే పన్నెండు సంవత్సరాల పిల్లలతో వస్తారో వాళ్ళు మాత్రం మార్నింగ్ టైంలోనే నడక మార్గం స్టార్ట్ చేయడం బెటర్. రెండు తర్వాత వాళ్ళకి అలౌ చేయరు. ఇది మీరు గమనించండి. ఓకే, అదండి వీడియో. Tirupati నుండి కొండపైకి చేరుకునే మార్గాలు, బస్ ప్రైజెస్, అలాగే SSD టోకెన్ దానికి INFORMATION అంతా ఏ టు జెడ్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ మీరు సపోర్ట్ చేసి నన్ను ముందు నడిపించండి. సో ఇవండి విశేషాలు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఫర్దర్ వచ్చేసి కొండపైకి చేరుకున్నాక, I mean నేను కొండపైకి చేరుకున్నాక రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎట్లా ఏంటి, అలాగే ఏవైతే స్వామివారి యొక్క అర్జిత సేవ టికెట్స్ ఉంటాయో అవి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఫర్దర్ వీడియోలో చెప్తా అండి. సో ఆ వీడియోలు ఏవి మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఫస్ట్ మీరే తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సింది తెలుసు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను అనమాట. అలాగే నేను Tirupati లో వన్ వీక్ ఉంటా అండి. సో ఎందుకు వచ్చాను తిరుమల ఏంటి అనేది అన్నీ కూడా మీకు ఫర్దర్ వీడియోలో వస్తాయి. సో నేను తిరుమల కొండపైన వన్ వీక్ ఉంటాను అనమాట. అందుకే అంటున్నా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పండి, నేను అంత ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు ముందు ముందు వీడియోలు అన్నీ వస్తాయి అనమాట. నేను ఎందుకు వన్ వీక్ తిరుమల కొండపైన ఉంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసుకోండి. Thanks for watching. Jai Hind. Bye bye. See you in my next video.